ఓ అభిమాని తనకు రాసిచ్చిన కోట్ల రూపాయల ఆస్తిని Bollywood star hero Sanjay Dutt ఏం చేశారో తెలుసా? ఆ విషయానికి తెలుసుకోవడానికి ఈ కథనాన్ని చదవండి. ఓ హీరోను అభిమానించడం వేరు. కానీ అలాంటి హీరోకి తన మొత్తం ఆస్తిని రాసివ్వడం ఎప్పుడైనా విన్నారా? కానీ Bollywood star hero Sanjay Dutt జీవితం ఎప్పుడూ ఒక సినిమా స్క్రిప్ట్లానే ఉంటుంది. ఓ సినిమా కథను తలపించేలా, ఒక అభిమాని ఏకంగా రూ. డెబ్బై రెండు కోట్ల ఆస్తిని తనకు రాసిచ్చిన విషయాన్ని ఈ నటుడు వెల్లడించాడు. ఆసక్తికరమైన మలుపు ఏంటంటే, ఆ మొత్తాన్ని అతడు తిరిగి ఆ అభిమాని కుటుంబానికి ఇచ్చేశాడు. Bollywood హీరో సంజయ్ దత్ ఈ మధ్య 'కర్లీ టేల్స్'తో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడాడు. రెండువేల పద్దెనిమిదిలో నిషా పాటిల్ అనే తీవ్ర అనారోగ్యంతో ఉన్న ఒక అభిమాని తన ఆస్తి మొత్తాన్ని సంజయ్ దత్కు రాసిచ్చిన సంఘటన గురించి ఇందులో అతన్ని అడిగారు. దీనిపై సంజయ్ సింపుల్గా స్పందిస్తూ. నేను దానిని ఆమె కుటుంబానికి తిరిగి ఇచ్చేశాను అని చెప్పడం గమనార్హం. అరవై రెండు ఏళ్ల ముంబైకి చెందిన ఆ గృహిణి, తన మరణం తర్వాత తన సంపదను దత్కు బదిలీ చేయాలని తన బ్యాంకుకు సూచించినట్లు అప్పట్లో వార్తలు వచ్చాయి. ఇది కాస్తా వైరల్ అయింది. అంత పెద్ద మొత్తాన్ని ఓ హీరోకి అభిమాని ఇవ్వడం నిజంగా ఆశ్చర్యం కలిగించేదే. అయితే ఆ మొత్తాన్ని ఇప్పుడు ఆమె కుటుంబానికి అతడు తిరిగి ఇవ్వడాన్ని కూడా అభిమానులు కొనియాడుతున్నారు. సంజయ్ దత్ కెరీర్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రాకీ సినిమాతో మొదలైంది. ఇది ఒక రోలర్ కోస్టర్ ప్రయాణం లాంటిది. నామ్, సాజన్, ఖల్ నాయక్, వాస్తవ్ వంటి ఐకానిక్ సినిమాల నుండి ఎంతో మందికి ఇష్టమైన మున్నాభాయ్ ఎంబీబీఎస్ వరకు సంజయ్ అపారమైన స్టార్డమ్, వ్యక్తిగత ఎదురుదెబ్బలు రెండింటినీ చూశాడు. పంతొమ్మిది వందల తొంభై మూడు బొంబాయి బాంబు పేలుళ్ల తర్వాత వచ్చిన న్యాయపరమైన చిక్కుల వల్ల అతడు ఐదేళ్ల జైలు శిక్షను అనుభవించాడు. ఈ శిక్ష రెండువేల పదహారులో పూర్తయింది. సంజయ్ ఈ ఏడాది ఇప్పటికే భూత్ని, హౌస్ఫుల్ ఐదు సినిమాలలో చివరిసారిగా కనిపించాడు. ఇక ఇప్పుడు బాలకృష్ణతో కలిసి నటించిన తెలుగు మూవీ అఖండ రెండు సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల కానుంది. అలాగే, ఆదిత్య ధర్ దర్శకత్వంలో రూపొందిన స్పై యాక్షన్ థ్రిల్లర్ దురందర్ కోసం అభిమానులు ఎదురుచూస్తున్నారు. ఈ మూవీలో రణ్వీర్ సింగ్, ఆర్. మాధవన్, అర్జున్ రాంపాల్, అక్షయ్ ఖన్నా, సారా అర్జున్ తదితరులు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఈ సినిమా డిసెంబర్ ఐదున థియేటర్లలోకి రానుంది. దురందర్ విడుదల ప్రభాస్, సంజయ్ నటించిన ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ది రాజాసాబ్తో ఢీకొననుంది. సంజయ్ దత్ యొక్క ఈ మానవతా చర్య అందరినీ ఆకర్షించింది. అతని ప్రవర్తన అభిమానులకు ఆదర్శంగా నిలుస్తుంది. ఈ సంఘటన సినీ ప్రపంచంలో మంచి అభిప్రాయాన్ని పొందింది.